నెల్లూరు సిటీ నలభై ఏడవ డివిజన్ కుక్కలగుంట రాగి చెట్టు వీధి నందు అక్కడ ప్రజలకు కరెంట్ ఆఫ్ అండ్ డౌన్ వల్ల అక్కడ స్థానికులు చాలా అవస్థలు పడడంతో ఆ విషయం గురించి జనసేన పార్టీ నలభై ఏడవ డివిజన్ ఇన్ఛార్జ్ శ్రీమంతుల కిషోర్ గారికి తెలపడంతో అతను వెంటనే కరెంట్ ఆఫీస్కు వెళ్లి రాజేంద్ర నగర్ ఏఈ గారు అలాగే లైన్ మ్యాన్ ఆర్ఐ గారికి తెలపడంతో వారు వెంటనే విచ్చేసి విచారించడం జరిగింది.
స్థానికులు అండి. ఇక్కడ ఈ అబ్బాయి వచ్చాడు జనసేన పార్టీ నుంచి. ఏ ఏ పని చెప్పినా శుద్ధంగా చేస్తున్నాడు, చేస్తాడని మాకు నమ్మకం ఉంది.
నిలబడు.
మంచి అబ్బాయి.
ఏమా అబ్బాయి పని చేస్తున్నాడా?
పర్వాలేదు, చేస్తాను.
ఉమ్.
కాలువలు కూడా బాగా చేస్తారు, బాగా చేస్తారు. కాలువలు నిలిచిపోతుంది, కాలువలు కూడా బాగా చేయాలి.
చేయించాడా?
చేసాడు, మళ్ళా కూడా నిలిచిపోతుంది చెత్తలు.
ఏమా బాగా చేస్తున్నాడు పని అబ్బాయి?
బాగు చేసావు కదా. ఆ అబ్బాయి పుణ్యం అంటే బాగా అయింది నాయన. ఇక్కడ ఇప్పుడు కరెంట్ ఎలా వస్తుందో ఇది. సరే కదా.
బాగా.
నమస్కారం అందరికీ. ఈరోజు కుక్కలంట నలభై ఏడో డివిజన్ రాగి చెట్టు సందులో నాకు ఈ వీళ్ళు అందరూ స్థానికులు నాకు పని ఒప్పచెప్పారు. ఇట్లా కిషోరు, ఈ వార్డులో కరెంట్ అప్ అండ్ డౌన్ అవుతుంది ఈ సందులో, మాకు ఎంతోమంది చెప్పాము, ఇంతవరకు కలగజేసుకోలేదన్నారు. నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అమ్మా, ఒకసారి మీరు ఒక ఛాన్స్ నాకు ఇస్తే నేను పని చేసి చూపిస్తాను అన్నాను. వాళ్ళు పెద్ద మనసుతో నాకు ఈ అవకాశం ఇచ్చారు. ఫస్ట్ త్రీ ఫేస్ వేయించాను, సింగిల్ ఫేస్ ఉంటే త్రీ ఫేస్ వేయించాను. దాంతోపాటు ఆడ ట్రాన్స్ఫారం పెట్టాలన్నారు A E sir, Rajendra Nagar A E sir, అట్లనే లైన్ మ్యాన్ ఆర్ఐ గారు, లైన్ మ్యాను ఆర్ఐ గారు, వీళ్ళందరూ ప్రోత్సాహంతో అడగంగానే వాళ్ళు రాజేంద్ర నగర్ ఏఈ సారు వెంటనే స్పందించి ఈ ట్రాన్స్ఫారం పెట్టాల్సినంత సార్ ఏర్పాటు చేయండి, ఇంత ఇరవై మందికి సంబంధించిన ఇల్లుకి ఇది మళ్ళా అప్ అండ్ డౌన్ అవుతాయి, ఫ్రిడ్జ్లు, ఏసీలు, టీవీలు ఖాళీ పడతాయి అడగగానే స్పందించి వారం ముందు చెప్పాను. మున్సిపాలిటీ సార్కి అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను ఈ అవకాశం ఇచ్చిన దానికి. ఇంకా ఇంకా నాకు పనులు చెప్తే ప్రజలు నాకు మంచి అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని నేను వినియోగించుకొని వీళ్ళకి పనికి నేను ముందుంటానని జనసేన తరపున నేను మాటిస్తున్నాను సార్. మిమ్మ మీరందరూ నాకు పని ఒప్పచెప్పాలి, చక్కగా నేను పని చేస్తానని మీకు మాటిస్తున్నానమ్మా. మీ అందరూ ఇచ్చిన దానికి నాకు చాలా సంతోషం.